ప్రొఫెసర్ జయశంకర్ గారి జన్మదిన సందర్భంగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన తెలంగాణ కొరకు ఆరు దశాబ్దాల పాటు ఎంతో ఎంతో ఉద్యమం చేసి తన స్వరాష్ట్రం కొరకు పోరాడి తెలంగాణ సాధించుకున్న సందర్భంగా ఆయనకు ఘనంగా ఈ సందర్భంగా నివాళులు అర్పించడం చాలా సంతోషం. ఎందుకంటే ఆయన తెలంగాణ కొరకు కేసీఆర్ గారు ఉద్యమ పార్టీ పెట్టినప్పుడు రెండు వేల ఒకటిలో ఆయన వెన్నెంబడి ఉండి తెలంగాణ ఏ విధంగా సాధించుకోవాలి, సమ సామరస్యంగా ప్రశాంత వాతావరణంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా సకల సమ్మె కానీ అనేక రోడ్డు రస్తా రోకోలు కానీ అన్ని కార్యక్రమాలు చేసి తెలంగాణను సాధించుకున్న సందర్భంలో ఆయన కీలక పాత్ర పోషించిన ఆయనను ఈరోజు మనము ఎందుకు స్మరిస్తున్నాం? భౌతికంగా ఆయన లేకున్నా కూడా ఆయన చేసినటువంటి సేవలు కానివ్వండి, మన తెలంగాణ ఏర్పాటు కోసం ఆర్నిశలు కృషి చేసినందుకు కేసీఆర్ గారికి సూచనలు సలహాలు ఇచ్చి ఆయన పాత్ర చాలా గొప్పగా ఉన్నందుకు ఆయనకి ఈరోజు భౌతికంగా లేకున్నా కూడా ఆయనను స్మరించుకుంటున్నామంటే ఆయన చేసిన ఒకటి మంచి పని. ఆయన లేకున్నా కూడా ఆయన ఆశయాలను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ఏర్పడింది, ఆయన దురదృష్టవశాత్తు తెలంగాణ ఏర్పడిన సందర్భం భౌతిక లేకపోయినా కూడా ఆయన అయితే ఆశయం కొరకు పొట్లాడిండో ఆ ఆశయాలను మనం నెరవేర్చడానికి మనం అందరము కట్టు కంకణబద్ధులమై పనిచేస్తామని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్లో ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి కార్యక్రమము ఇప్పుడే జరుపుకున్న ఘనంగా జరుపుకున్నాము. ఈ కార్యక్రమానికి మాజీ మున్సిపల్ చైర్మన్ కేసీ నరసింహ గారు, అదే డీసీ చైర్మన్ కోరమని వెంకటయ్య గారు, ఈ వార్డు కౌన్సిలర్ గారు కట్టా రవికిషన్ గారు, పెద్దలు గోపాల్ యాదవ్ గారు, అదేవిధంగా సాయిల్ యాదవ్ గారు, మిగతా బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినారు. మరి ప్రొఫెసర్ జయశంకర్ గారు ఈ ఆంధ్ర పాలకుల విముక్తి కొరకు నీళ్లు, నిధులు, నియామకాలు అయితే ఉన్నో ఆ రోజు ఆంధ్ర పాలకులు చేసేటువంటి ఇక్కడ తెలంగాణకు అన్యాయం చేస్తుంటే మరి తెలంగాణ రాష్ట్రం కోసము చేయాలని చెప్పేసి వారు ఈ రాష్ట్రం కోసం పూర్తిగా వారు జీవితం మొత్తము అంకితం చేసి వారు ఈ తెలంగాణ రాష్ట్రం సిద్ధించాలని చెప్పేసి వారు కోరినారు. వారు వారు కోరినట్లు ఇది కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పూర్తిగా ఇక్కడ అనేక రకాలుగా అభివృద్ధి చేయాలి, బంగారు బంగారు తెలంగాణ చేయాలని చెప్పేసి మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ పది పది సంవత్సరాలు మనం ఇక్కడ అభివృద్ధి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు అందరూ కూడా ఈ జయంతి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ నుంచి మన వంటల వెంకటేష్ మన అధ్యక్షుడు వీరి నా ఆధ్వర్యంలో మా మున్సిపల్ మాజీ చైర్మన్ ఇక్కడ ఉన్నటువంటి అందరూ టీఆర్ఎస్ శ్రేణుల మధ్యలో ఇవాళ జయంతి సంద జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వారు గతంలో అంటే తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తిదాత, కేసీఆర్కు వెన్నంటే ఉండి అన్ని రకాలుగా తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపించి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఒక బలమైన నాయకుడు ఉండాలని చెప్పి కేసీఆర్ని ఆ రోజు తన తనదైన శైలిలో అతన్ని తయారు చేసి ఒక నాయకుని తయారు చేసి తెలంగాణ రాష్ట్రం సాధించే వరకు కూడా ఆయన వెను ఉద్యమించిండంటే ఈరోజు మనం ఆయనను స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ప్రొఫెసర్ జయశంకర్ సారు తన వివాహం కూడా చేసుకోకుండా తెలంగాణ ప్రజల కోసం అంకితం చేసి ఆయన ఈరోజు పనిచేసినందుకే మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇలా పచ్చగా ఇలా రాష్ట్రం ఉందంటే దానికి గల కారణం only one person professor Jayashankar గారు. కనుక వారి జయంతి కానివ్వండి, వారి వర్ధంతి కానివ్వండి ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి ఈరోజు శ్రేణులకందరూ కూడా మేమంతా పిలుపునివ్వడం జరిగింది. కనుక ఈరోజు ప్రభుత్వం కూడా వారు కూడా చేస్తున్నందుకు సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మేము సార్ వెనక కేసీఆర్ వెనక తిరిగినందుకు మాకు జయశంకర్ సార్ ఆశయాలు అంటే ఏ విధంగా మాకు మంచి అనిపించింది అంటే, ఆయన పెళ్లి చేసుకోకుండా ఉద్యమం కొరకు త్యాగాలు చేయడము, ప్రతిదీ ఆయనకు వచ్చిన సాలరీ కూడా ఉపయోగం అంటే విద్యార్థుల కొరకు ప్రతిదానికి వినియోగించడం జరిగింది. కాబట్టి ఆయన ఉదాహరణగా తీసుకొని మేము విగ్రహం పెట్టాలని ఆ రోజు నిర్ణయించుకున్నాం. రెండు వేల పదిహేనులో పదమూడుకి వెళ్ళి పర్మిషన్ కొరకు అయితే మాకు పదిహేనులో పదిహేను పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చినాక విగ్రహం ఏర్పాటు చేసుకున్నాం మనం మా సంఘం ఆధ్వర్యంలో, వంట కార్మికుల సంఘం ఆధ్వర్యంలో, తెలంగాణ వంట కార్మికుల సంఘం. మాకు ఇప్పుడు ఆ సంఘం పేరు చెప్పుకుంటుంటే మాకు ఒళ్ళు పులకరిస్తుంది. ఆయన విగ్రహం పెట్టుకున్నందుకు మాకు సంతోషంగా ఉంది. ఎప్పుడు ఇదే విధంగా చేసుకుంటూ వెళ్ళాలని చెప్పి మా కోరిక అన్న, అంతే ఏం లేదు.